జై శ్రీరామ్. ఈరోజు ayodhyaలో రామ మందిరం నిర్మించి ఒక సంవత్సరం గడిచింది. తొలి వార్షికోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు ayodhya వెళ్లారు. అక్కడ ఒక సభలో పాల్గొన్నారు. వారు మాట్లాడారు. యోగి ఆదిత్యనాథ్ గారి ఉపన్యాసం స్థాళీపులాక న్యాయంగా సంక్షిప్త రూపంలో తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే నరేంద్ర మోదీ గారు ఏమని స్పందించారో అది కూడా తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేంటండి, Ayodhya ram mandir ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జనవరిలో అప్పుడెప్పుడో ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో, ఇరవై నాలుగో ఎప్పుడో అయ్యింది కదా, ఇదేంటి జనవరి పదకొండో తేదీన వార్షికోత్సవం అంటున్నారు? ఇట్లా కొంతమంది నాతో అన్నారండి, నాకు తెలిసిన వాళ్ళు. వాళ్ళకి చెప్తే, అయ్యా డేట్ ప్రకారం కాదు నాయన, తిథి ప్రకారం చూస్తే koorma dwadashi ఈరోజు వస్తోంది, జనవరి పదకొండవ తేదీ. జనవరి పదకొండవ తేదీననే ayodhya ram mandir ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగినట్టుగా మనం తిథుల ప్రకారం భావించాలి. సరిగ్గా అండి, నరేంద్ర మోదీ గారు కూడా అలాగే ఈరోజు వారు ట్వీట్ పెట్టారు, వారి ఆనందాన్ని పంచుకున్నారు, శుభాకాంక్షలు తెలియజేశారు. నరేంద్ర మోదీ గారి శుభాకాంక్షలు ఏమనున్నాయంటే, దశాబ్దాల త్యాగం, ఒక తపస్సు, ఒక పోరాటం, ఇవన్నీ చవిచూసిన తర్వాత బాలరాముడి ఆలయాన్ని ayodhyaలో మనందరం కలిసి నిర్మించుకున్నాం. మన సంస్కృతికి, మన ఆధ్యాత్మికతకు ఈ ayodhya ram mandir ఒక గొప్పనైనటువంటి వారసత్వంగా నిలుస్తోంది. రామ మందిరం మొట్టమొదటి వార్షికోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అని చెప్పి నరేంద్ర మోదీ గారు సూక్ష్మంగా వారు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక యోగి ఆదిత్యనాథ్ గారు ayodhya వెళ్ళి రాముణ్ణి దర్శించుకున్నారు. యోగి ఆదిత్యనాథ్ గారు ఏం మాట్లాడారంటే, ప్రజలందరికీ మన బాలరాముని ఆలయ ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. శ్రీరాముడు ఉంటేనే ఈ దేశం ఉంది, దేశం ఉంటేనే శ్రీరాముడు ఉన్నాడు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నినాదాన్ని గుర్తుపెట్టుకోండి. రాముడుంటేనే దేశం ఉంటుంది, దేశం ఉంటేనే రాముడుంటాడు. ఈ ఒక్క వాక్యంలో, నరేంద్ర మోదీ గారు చెప్పిన ఈ ఒక్క వాక్యంలో చాలా చాలా రహస్యం, చాలా చాలా విషయాలు దాగి ఉన్నాయి, మర్చిపోకండి అని ఆదిత్యనాథ్ గారు గుర్తు చేస్తూ ఇంకా వారు ఏం చెప్పారంటే, రెండు వేల పద్నాలుగు నుంచి ayodhya నగర అభివృద్ధిని మనం ఒక్కసారి తలుచుకునే ప్రయత్నం చేద్దాము. ప్రవాహంలాగా భక్తులు వస్తూ ఉన్నారు, యాత్రికులు తరలి వస్తూ ఉన్నారు. ఈ వేడుకలు అంటే ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఒక సంబరంలా వైభవోపేతంగా మనం జరుపుకుందాం. ప్రపంచంలోని నలుమూలల నుంచి వస్తున్న భక్తులు, యాత్రికుల వల్ల ఈ వేడుకల యొక్క వైభవం పెరిగింది. ayodhyaకు ప్రతిరోజు ఒక లక్ష యాభై వేల మంది నుంచి రెండు లక్షల మంది దాకా భక్తులు విచ్చేస్తూ ఉన్నారు. అసలు రెండు వేల పద్నాలుగుకు ముందు ayodhyaలో చాలా చోట్ల కరెంటు కూడా లేదు. పారిశుద్ధ్యం ప్రసక్తా, అసలు పారిశుద్ధ్యం అన్న మాటే లేదు, ప్రసక్తే లేదు. ayodhyaలో విమానాశ్రయం లేదు. ఇదంతా రెండు వేల పద్నాలుగుకు ముందు. ఈరోజు ayodhyaలో అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చింది. ayodhyaకు నాలుగు లేన్ల రోడ్లు పడ్డాయి, ఆరు లేన్ల రోడ్ల నిర్మాణం జరిగింది. ఇట్లా వివిధ నగరాలను ayodhya నగరంతో అనుసంధానించడానికి అద్భుతమైన రోడ్ల నిర్మాణం జరిగింది. సరయూ నది ఘాట్లు రెండు వేల పద్నాలుగుకు ముందు ఎలా ఉండేవో ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒక్కసారి గమనించండి. సరయూ నది ఘాట్లు మొత్తం దేశంలో ఉన్న భక్తులందరినీ కూడా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సమాజం ఎందుకు విడిపోయి ఉంది? అసలు ఆలయం లేకుండా సుదీర్ఘకాలం అన్ని వందల సంవత్సరాల పాటు మన రాముడు, మన దైవ స్వరూపాలు ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది? కారణం ఏమిటి? ప్రజలు ఆలోచించాలి. కారణము మరేదో కాదండి, ప్రజలు విడిపోయి ఆలోచించారు, దానివల్ల వచ్చిన సమస్య. విడిపోయి ఆలోచించడం ఎప్పుడైతే మనం మానేశామో, ఐకమత్యంతో ఆలోచించడం ఎప్పుడైతే మొదలు పెట్టామో మన రాముడు మనకు దక్కాడు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఐకమత్యంతో ఉండండి, కులం పేరుతో విడిపోకండి. మనందరం కలిసి ఉంటేనే భారతీయ సనాతన ధర్మం బలంగా ఉంటుంది. మనందరం కలిసి ఉంటేనే మన దేశం పటిష్టంగా నిలుస్తుంది. కులం పేరుతో గనక విడిపోయామా, ఇదిగో మన దేవుళ్లకు ఈ పరిస్థితి ఎదురవుతుంది. అన్ని వందల సంవత్సరాలు మన రాముడు ఎదురు చూశాడు. అటువంటి పరిస్థితి మళ్ళీ మన భారతదేశంలో రాకూడదు అంటే కలిసికట్టుగా అందరం కులాలకు అతీతంగా ఐకమత్యంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడారండి. అయితే ayodhyaలో ప్రాణ ప్రతిష్ఠ ద్వాదశి ఉత్సవం అని చెప్పి చేస్తున్నారు వరుసగా మూడు రోజుల పాటు. ayodhyaలో ప్రత్యేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భారతీయ సనాతన ధర్మానికి చెందిన వివిధ కార్యక్రమాలను ayodhyaలో నిర్వహిస్తూ ఉన్నారు, నిర్వహించబోతూ ఉన్నారు. ayodhya నగరము అత్యద్భుతంగా ముస్తాబయ్యిందండి. అయితే చాలామందికి సందేహం, అరే జనవరి ఇరవై రెండవ తేదీన కదా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది, సో జనవరి ఇరవై రెండు డేటే మనకు మైండ్లో ఉందే, మరి ఎందుకు జనవరి పదకొండవ తేదీన ఈ కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పి చాలామందికి సందేహం ఉంది. అయితే ఆ సందేహాన్ని తీరుస్తూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈరోజు ఉదయమే మీడియాకు ఒక నోట్ విడుదల చేసింది. నిన్న మొన్న కూడా వరుసగా ట్రస్ట్ మీడియాతో మాట్లాడుతోంది. ఏమని చెప్పారు అంటే, మన పంచాంగాల ప్రకారము పుష్యమాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు ayodhya బాలరాముడి విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. ఆ రోజు koorma dwadashi. శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలలో రెండవదైన అవతారము కూర్మావతారము. అది ధరించిన రోజు ఇది. క్షీరసాగర మదనం జరిగినప్పుడు శ్రీమన్నారాయణుడు కూర్మావతారంలో వచ్చి మందర పర్వతాన్ని మోశాడు. ఆ సందర్భం ఇది. అలాగే శ్రీరాముడు కూడా శ్రీమన్నారాయణుని అవతారమే కాబట్టి ఆ రోజును రామునికి కూడా శుభదినంగా మనం పరిగణించవచ్చు. ఇక చక్కటి ముహూర్తం పెట్టారు. అది koorma dwadashi వచ్చింది పోయిన సంవత్సరము. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కాకుండా koorma dwadashi నాడు ప్రతి సంవత్సరం ఇలా ఉత్సవాన్ని నిర్వహించబోతూ ఉన్నాము అని చెప్పి ట్రస్ట్ ప్రకటించింది. ఈరోజండి వార్షికోత్సవము జరుగుతోంది. అలాగే వరుసగా మూడు రోజుల పాటు కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు ayodhyaలో చేస్తూ ఉన్నారు. మరోపక్క యోగి ఆదిత్యనాథ్ గారు ఈ వేడుకలను ప్రారంభించడంలో భాగంగా బాలరాముని కోసం ఢిల్లీకి చెందిన డిజైనర్ల బృందం రంగంలోకి దిగిందండి. బంగారం, వెండి, నూలు పోగులతో ప్రత్యేకమైన పీతాంబరాలను ఈ కార్యక్రమం కోసం రూపొందించారు. ఆ వస్త్రాలు ఆలయానికి మన శుక్రవారం చేరుకున్నాయి. ఈరోజు రాముల వారికి తొడిగినటువంటి వస్త్రములు అవే అన్నమాట. కాబట్టి ఈ వేడుకలు చాలా అద్భుతంగా అయితే చేస్తూ ఉన్నారండి. బాలరామునికి పంచామృతంతో అభిషేకం చేశారు. సరయూ నది నుంచి తెచ్చిన పవిత్రమైన జలాలతో అభిషేకం చేశారు. చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి ఒక అద్భుతమైన ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నప్పుడు, నరేంద్ర మోదీ గారు లాంటి ఒక అద్భుతమైన ప్రధానమంత్రి మన భారతదేశానికి ఉన్నప్పుడు, ఇక మన బాలరామునికి కొదువేమిటి, లోటేమిటి చెప్పండి. ఒకవేళ ఉత్తరప్రదేశ్లో గనక ఇప్పుడు ఏ దిక్కుమాలిన కాంగ్రెస్ సర్కారో, ఏ దిక్కుమాలిన తమిళనాడులోని స్టాలిన్ పార్టీ లాంటి ఆ సర్కారో, ఏ దిక్కుమాలిన కేరళలోని ఎర్రచొక్కాగాళ్ల సర్కారో, ఏ దరిద్రమైన ఢిల్లీలోని లేదా పంజాబ్లోని ఆప్ సర్కారో అక్కడ గనక ఉండి ఉంటే ఉత్తరప్రదేశ్లో ఏమయ్యేదో ఒకసారి పరిస్థితి ఆలోచించండి. సో డిఫరెన్స్ ఏంటి అంటే అండి, కేంద్రంలోనూ అదే ప్రభుత్వము, రాష్ట్రంలోనూ అదే ప్రభుత్వం గనక ఉంది అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకు క్లియర్ కట్గా ఇక్కడ ఉదాహరణగా కనిపిస్తోంది. ఏమి పొరపచ్చాలు లేవు, డబుల్ ఇంజన్ సర్కార్ పరిగెత్తుతోందన్నమాట. ఉత్తరప్రదేశ్లో అంతకు ముందు మొత్తం భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినప్పుడు మీరు మొత్తం లెక్కలేసుకొని చూడండి, యోగి ఆదిత్యనాథ్ గారు, నరేంద్ర మోదీ గారు ఆ కాంబినేషన్లో జరిగినంతటి అభివృద్ధి అంతకుముందు సంవత్సరాలలో ఎప్పుడు కూడా జరగలేదు. అంత బలమైనటువంటి అభివృద్ధి జరిగింది, ప్రచండ వేగంతో అభివృద్ధి అండి. ఉత్తరప్రదేశ్లో ఒక పక్క నీచ నికృష్టులను, అధములను ఏరిపారేస్తూ ఎన్కౌంటర్లు చేసేస్తూ, మరోపక్క రోడ్లు కూడా క్లీన్ చేస్తూ చాలా కష్టపడుతూ ఉన్నారు. నిజానికి ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాన్ని డెవలప్ చేయడం అంటే అంత సులభమైన విషయం కాదు. చాలా పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అటువంటి రాష్ట్రాన్ని హ్యాండిల్ చేస్తున్నారు యోగి ఆదిత్యనాథ్ గారు. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయండి. ఆ ఇష్యూస్ అన్నీ కూడా పోయి ఒక స్టెబిలిటీ రావాలంటే ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుంది. ఏది యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి అక్కడుండి అంత స్పీడ్గా పనిచేస్తే, ఇక కాంగ్రెస్ పార్టీయో ఇంకోటి దిక్కుమాలిన అఖిలేష్ యాదవ్ పార్టీయో వచ్చిందనుకోండి, మళ్ళీ ఉత్తరప్రదేశ్ ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే ఈ సందర్భంగా అండి మనం ayodhya బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా పోరాటంలో బాలరాముని కోసం అసువులు బాసిన వాళ్ళందరినీ ఒక్కసారి మనం స్మరించుకుందాం. పోరాటంలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి మనం ఈ సందర్భంగా నమస్కరిస్తూ, ఒకటే రోజు వరుస పెట్టి చాలా చాలా ఉన్నాయండి మాట్లాడడానికి. koorma dwadashi ఉంది, కూర్మావతారం గురించి మాట్లాడాలి అని చెప్పి అనుకున్నాను. మరోపక్క కూడారై ఉత్సవము జరుగుతోంది, అది రెండు. మరొకటి ఈ టీటీడీకి సంబంధించి ఆ టీటీడీ చైర్మన్ ఆయన రిజైన్ చెయ్యాలా వద్దా, రిజైన్ చేస్తే ఎందుకు చేయాలి, చేయకపోతే ఎందుకు చేయకూడదు, ఒక లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఉంది, అది మాట్లాడదాం అనుకున్నాను. అలాగే ఈ మధ్యలో మన కామెంటర్స్ కూడా రెగ్యులర్గా కామెంట్స్ రాసేవాళ్ళు కూడా కొంతమంది బ్రహ్మానందం గారి ఇష్యూ వచ్చింది దాని గురించి మాట్లాడండి, లేకపోతే ఇంకేదో ఇష్యూ వచ్చింది దీని గురించి మాట్లాడండి, ఇట్లా రకరకాలుగా మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్నారు. దాంతోపాటు ఒక బ్రహ్మాండమైన దేవాలయం గురించి మాట్లాడాలి అని చెప్పి అనుకున్నాను, అది కూడా ఉంది నా లిస్టు లోపల. విశ్వ హిందూ పరిషత్ వారు మొన్న బహిరంగ సభ నిర్వహించిన తర్వాత అంతకుముందు నుంచి కూడా వరుసగా వీడియోస్ చేస్తూ వస్తున్నాం కదండి. సో ప్రభుత్వ ఆధీనంలో లేనటువంటి ఒక ప్రాచీనమైన దేవాలయం ఎంత అద్భుతంగా నడుస్తుందో దాని గురించి మాట్లాడాలని చెప్పి అనుకున్నాను. మాట్లాడతాను, రేపు ఎల్లుండో మాట్లాడేస్తాను. వరుసగా అండి ఇక చాలా ఉన్నాయన్నమాట సబ్జెక్ట్స్. ఈ సందులో టీవీ సీరియల్స్ కూడా కొంత వాయింపు కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే టీవీ సీరియల్స్ యొక్క ప్రభావం కూడా విస్తృతంగా ఉంది సమాజం మీద. ఇళ్లలో అవి చాలా స్లో పాయిజన్ లాగా జ్వరపడ్డాయి. ఐక్యూ లెవెల్స్ని టార్గెట్ చేసి మరీ కిందికి లాగుతూ ఉన్నాయి, ప్రజల యొక్క మెదళ్ళు మొద్దుబారిపోయేటట్టు చేస్తూ ఉన్నాయి. సో వాటికి రేవు కార్యక్రమం కూడా ఉంది, అది కూడా నడుస్తుంది. ఇట్లా చాలా చాలా ఉన్నాయండి మాట్లాడడానికి సబ్జెక్ట్స్. కానీ సమయం ఒకటి మనకు సరిపోవాలి. రెండోది, ఒకే రోజు ఎక్కువ వీడియోస్ కనుక మేము పెట్టామంటే యూట్యూబ్లో నోటిఫికేషన్స్ రావు, అదొక పెద్ద సమస్య. మూడు కాదు, నేను ఐదు ఆరు ఏడు వీడియోలు కూడా పెట్టగలను సమయం ఉన్నప్పుడు, వీకెండ్స్ ఇట్లా సమయం ఉన్నప్పుడు. కానీ మీకు నోటిఫికేషన్స్ రావు. నోటిఫికేషన్స్ రాకపోతే మీరు ఎవరు చూడలేరు. సో ఇది సమస్య. ఇట్లా రకరకాల సమస్యల వల్ల ఎక్కువ వీడియోస్ పెట్టడం లేదు. కానీ మ్యాక్సిమం ప్రతిరోజు మీకైతే కనీసం చర్చించుకోవడానికి కావాల్సిన ఒక వీడియో అయితే డెఫినెట్గా పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాను కదా. సో ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఢిల్లీ ఎలక్షన్స్ గురించి మాట్లాడేది ఉంది, ఓ చాలా ఉన్నాయి మాట్లాడడానికి. చూద్దాం ఇంకా ఏమేం మాట్లాడగలనో, ఇంకా ఏమేం చర్చించగలమో అవన్నీ మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.